అయితే చేయకపోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కోర్టులో ఉన్నారు కాబట్టి ఫార్టీ వన్ ఏ నోటీస్ కిందనే విచారణ జరుగుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
బేసిక్గా మీరు ఎప్పుడైనా చూస్తే హై ప్రొఫైల్ కేసులు అంటారు వీటి, ప్రజాప్రతినిధులు రాజకీయ కోణంలో ఉన్నటువంటి కేసుల్లో సాధారణంగా తప్పించుకోవడమే ఎక్కువ అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఒకళ్ళ మీద ఒకళ్ళు తోసేసుకుని, ఇంకా పోకిరి సినిమాలో డైలాగ్ ఒకటి ఉంటుంది కదా ప్రకాష్ రాజు, ఏముందిరా నేను ఎవడో ఒకటి పేరు చెప్తాను, మీరంతా ఆడెనకాల తిరుగుతారు, ఆడికి నాకే సంబంధం ఉండదు రాజకీయ నాయకుడికి నాకు అని మీరు ఆడెనకాల పడి తిరుగుతూ ఉంటారు, ఈ లోపు నా జాబ్ నేను దర్జాగా తిరుగుతాడు.
హ్మ్. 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 అదే.
ఈ కేసులు అంతే, ఇక అసలు ఏం తేలవు వీటిలో.
ఇది తేలడానికి టైం పడతది. హ్మ్. తేలదు. అవును. హ్మ్.
ఒకవేళ తేల్చినా ఒప్పుకోం మనం.
హ్మ్. హ్మ్.
మీడియా ఎప్పుడైతే బాధ్యత మర్చిపోతుందో, రెండో పక్కన మేము ఒకడిని ఇరికిచ్చేయాలి అని అనుకుంటున్నాం అంటే, ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
హ్మ్.
విజయవాడ దుర్గగుడిలో అప్పట్లో దొంగతనం జరిగింది, అమ్మవారి నగలు ఇవన్నీ కూడా
హ్మ్. అవును. అవును. అప్పుడు. హ్మ్.
జరిగితే, అంటే ఈ ఈ మీడియా అత్యుత్సాహం వల్ల ఉండే దరిద్రం చెప్తున్నా నేను.
హ్మ్.
దాంట్లో జ్యోతి అనుకుంటప్పుడు రాసుకొచ్చింది అడ్డదిడ్డమైన స్టోరీలు.
హ్మ్. హ్మ్.
ఎట్లాగా, ఒకరోజేమో నూట ఇరవై మంది సంబంధాలు ఉన్నాయి, ఇందులో స్టాఫ్తో సంబంధాలు ఉన్నాయి, చాలా పెద్ద ఎత్తున జరిగిందని ఒకరోజు రాశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక రోజేమో ముగ్గురట దీని వెనకాల ఉన్న పాత్రధారులు, విశ్వసనీయ సమాచారం వరకు తెలిసిపోయింది.
హ్మ్.
ఇంకొక రోజునేమో పదకొండు మందితో కూడినటువంటి ఒక ముఠా చేసింది, దీంట్లో మాజీ దొంగలు ఉన్నారు.
హ్మ్.
ఇట్లా వాడికి ఆ రాసిన రిపోర్టర్ తనకున్న గులంత, అంటే డిటెక్టివ్ సీరియళ్లలో పుస్తకాలు చదివినప్పుడు రాసినట్టు రాసి పడేయడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మాకు ఈనాడికి నన్ను జ్యోతికి అప్పట్లో ఉన్న తేడా ఏంటంటే, ఈనాడులో మేమున్నాము, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉండి విశ్వసనీయ సమాచారం అనే పదానికి అర్థం ఏంటంటే
హ్మ్. హ్మ్. హ్మ్.